అప్పుడు K T Rama Rao municipal administration minister ఉన్నప్పుడు నేను పెద్ద ఎత్తున స్టడీ చేసినాం. ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు Jubilee bus stand to Shamirpet వరకు దాన్ని డబుల్ డెక్కర్ పెట్టాలని చెప్పి నేను యాజ్ కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు నాగపూర్లో మీరు చాలాసార్లు రాసిండ్రు, దాన్ని డబుల్ డెక్కర్ ఒక నితిన్ గడ్కర్ ఒక్కడే పెట్టిండు ఇండియాలో ఇంతవరకు లేపిండు. మన పివి నరసింహారావు ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది, అదే పిల్లర్ మళ్ళీ లేపిండు, మీద మెట్రో పోతుంది. డబుల్ డెక్కర్ మీద మెట్రో, కింద ఫ్లైఓవర్, కింద నార్మల్ రోడ్డు. అది ఇప్పుడు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు ప్లాన్ చేసినాము. అప్పుడు ఆ నిర్మలా సీతారామన్ గారు ఉంటే డిఫెన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అవన్నీ చేసినాము. సరే మా మా గవర్నమెంట్ మేము ఓడిపోయినాం, అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే వచ్చింది. రెండు నెలలకే వస్తుంది దయాకర ఇవి ప్రకటన మీ అదృష్టం ప్రకటన చేసుకున్నారు. మేము తిరిగి తిరిగినాం. అట్లే ఉంటుంది. ఇప్పుడు సారంపల్లి మల్లారెడ్డి గారికి తెలుసు, పాపం ఓంకార్ గారు ఎమ్మెల్యే ఉండే, ఐదు సార్లు గారు గెలిచిన వారు. పాప ఆయన తిరిగి తిరిగి అన్ని శాంక్షన్ చేసుకొచ్చిండు. దురదృష్టం నైంటీ ఫోర్లో ఓడిపోయాడు. నైంటీ ఫోర్లో ఓడిపోయిన తర్వాత తెల్లారి రోడ్లు పడతా అంటే ప్రకాష్ రెడ్డి చేసిండ్రు, ప్రకాష్ రెడ్డి చేసిన పేరు వచ్చింది. ఏమంటారు, మమ్మల్ని తిట్టినారు, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు రోడ్లు రావు అని కూడా తిట్టినారు మమ్మల్ని. పాప ఆయన మొత్తం ఆయన తిరిగి శాంక్షన్ చేయించారు. నాకు తెలుసు, వారు జిల్లా సెక్రటరీ ఉండే వరంగల్లో, నర్సంపేట. సరే ఊరు ఒకంది పేరు ఒకది ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇంత నలభై యాభై వేల ఉద్యోగాలు సర్టిఫికేట్లు ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు అది మీ కాకపోయినా మరి మేము ఇచ్చుకోలేదు, అది మా దురదృష్టం. సర్టిఫికెట్లు సరే, whatever it may be.